అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ ఎదురుచూపు రచించిన రచించినవారు మజ్జి గారు అటు నుండి ఏ కబురు లేదు ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు ఆఖరికి పరీక్షలోనూ ఇంటర్వ్యూలలో కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చేసింది దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడటమంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేంటో అప్పటికీ ఇష్టమేనని పరోక్షంగా ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా అయినా ఇంతవరకు నుండి ఏ కబురు రాలేదు కొంపదీసి నేనంటే వాళ్ళకిష్టం లేదా నన్న ఇష్టపడకపోవటానికి కారణం ఏమై ఉంటుంది చూడ్డానికి బాగుంటాను మంచి ఉద్యోగం ఉన్న ఒక్కకి పెళ్ళయింది వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు సొంత ఇల్లు ఉంది నాన్నకి పెన్షన్ వస్తుంది నేనే చూడాలన్నా బాధలేదు మరి నన్ను కాదనటానికి ఏమై ఉంటుంది ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బావును ఏదీ చెప్పలేదు ఇప్పటికి పది రోజులైంది ఎప్పుడు రోజులు లెక్క పెట్టుకొని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షనే పడుంటారా అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకెలా ఉండుంటుంది అసలు ఆ అమ్మాయి తనకు నచ్చడానికి కారణమేంటి రెండు వారాల కిందట జరిగిన విషయం గుర్తుకొచ్చింది ఉద్యోగం వచ్చిన రెండేళ్ల తర్వాత సంబంధాలు చూడటం మొదలు పెట్టారు ఇంట్లో వద్దనటానికి తగిన కారణమేమీ లేదు కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టడం వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవడం ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను నిజానికి సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్ ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చింది ఇంటికి గెస్టులు వస్తున్నారంటేనే కాస్త తయారవుతాం అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది గ్యారంటీగా ఆ పిల్లకి పెళ్లి ఇష్టం లేదు ఎవరినో ప్రేమించుంటుంది అని అక్క బయట వాళ్ళ ముందైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి రేపేదైనా తేడా వస్తే కూతురికేం చెప్పుకోగలదు అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ చాలండి ఏంట మాటలు చాలా మంచి అని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు అనవసరమైన ఆర్భాటమేమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు ఆ సంబంధం చేసుకుంటే అమ్మాయి మనలో కలిసిపోతుంది అంతెందుకు ఇంతవరకు చూసిన సంబంధాలన్నిట్లో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపదంగా నాన్న వీళ్ళ ముగ్గురు డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులకి కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని ఎందుకలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో అమ్మ అక్క ససేమిరా అన్నా వినలేదు నేను నేను వెళ్ళిన పావు గంటకు వచ్చింది సారీ బస్సు లేట్ అయింది అంటూ ముఖం కడుక్కొని క్యాజువల్స్లోకి మారింది ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు వాళ్ళమ్మ నాన్న కూడా అనవసరమైన భేషజమేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాద ఏమీ చేయలేదు ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కేఫేకి దారి తీసిందా అమ్మాయి చూపులన్నా కూడా తయారవకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసుని తొలి చేస్తుంటే ఉండబట్టలేక మిమ్మల్ని ఒకటి అడుగుతాను ఏమి అనుకోరు కదా అన్న నా ప్రశ్నకి అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసింది కుతూహలం కొద్దీ అడుగుతున్నాను పెళ్లి చూపులంటే అమ్మాయిలు అమ్మాయిలనే ఏముందిలేండి అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా మీరు మాత్రం సింపుల్గా మాట సగంలో ఆపేశాను పెళ్ళయ్యాక మేకప్ లేకుండా ఉన్న నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను అవునా నిజంగానా అనుకున్నా థ్యాంక్స్ అని నవ్వేసింది అవునా నిజంగానా నేనంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది ఇంతలో ఆమెకి ఫోన్ అర్జెంటు కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది ఫోన్లో మగ ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చెయ్యకపోయినా నాలో చిన్న అనుమానం అక్క చెప్పిందే నిజమేమో మొహమాటమెందుకు సూటికి అడిగేస్తే సరి మీరెవర్నన్నా ఇష్టపడ్డారా అంటే హా అంది అంత సూటిగా సమాధానం చెప్తుందని అనుకోలేదు నేను నా గుండె గొంతుకులోకి వచ్చింది ఎవరిని నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది చాలామందినే ఆమె సమాధానం ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం అమితాబ్ అంటే ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ అంటే ఇష్టం ప్రభాస్ యాక్షన్ ఇష్టం ఇలా చాలామందే ఉన్నారు నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు నెమ్మదిగానే ఆయన స్పష్టంగా అన్నాను వేరేలా అయితే మా అమ్మ నాన్నతో చెప్పేంత ధైర్యం స్వతంత్రత నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది నేను ఊహించిన ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను మరి మీకు అని అడుగుతుందేమో అనుకున్నాను అడగలేదు అడిగి ఉంటే నేను నేనింతవరకు ఎవరిని ఇష్టపడలేదని చెప్దామనుకున్నాను ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదామే ఆమెతో మాట్లాడుతూ ఉంటే అసలు టైమే తెలియలేదు ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడటం గమనిస్తూనే ఉన్నా తెలియనట్టు ఊరుకున్నాను నాకు నుండి కదలాలనిపించడం లేదు ఆమెతో ఏం మాట్లాడానో గుర్తులేదు కానీ మాట్లాడుతూనే ఉన్నాను ప్రతిగా ఆమె ఒకటి ఆరా మాటలు ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం నన్ను కట్టుకోవడానికి అతిగా మాట్లాడటమో అనవసర సంభాషణో అహంతో కూడిన ప్రవర్తనో ఇవి ఇంతవరకు నేను అమ్మాయిలలో గమనించినవి ఈమె వారిలా కాదు ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడటం అది అమ్మాయితో నాకే ఆశ్చర్యమేస్తోంది రెండు గంటలైంది కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు ఎదుటి వాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లు చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమమని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకున్న విధానం ఇంకా నచ్చింది ఆమెకి పడిపోయానా సందేహమే లేదు ఆమె నడతలో మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగున కనిపిస్తుంది ఇటువంటి వాళ్ళు అంతా తమకే కావాలన్న స్వార్థంతో ఉండరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందనే నిర్ణయానికి వచ్చాను ఇంటికెళ్లిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను అమ్మ అక్క గొనుక్కుంటున్నా ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకి తెలియపరిచారు నాన్న అడిగి చెప్తామన్న వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబురు రాలేదు మేమప్పుడే చెప్పాం కదా మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ అక్క శనుగుడు వాళ్ళనేమి అనలేక నిర్ణయం ఏదైనా మనకి తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం మా సంబంధం వాళ్ళకి ఇష్టమేనని చెప్తే బాగుండునని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను ఇంటి దగ్గర కెఫేకి ఎన్నిసార్లు వెళ్ళాను ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమోనని ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం ఇంకా ఏమీ చెప్పలేదు కదా అంటే పిచ్చివాడిని చూసినట్టు చూశారు ప్రాక్టికల్గా ఆలోచించు సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే మనమైనా ఇష్టం లేకపోతే తిరిగి కబురు పెట్టమా ఏంటి అని అమ్మ ఆ అమ్మ ఇష్టపడ్డవాడితో సంబంధం ఉంటారులే అంటూ అన్నీ చూసినట్లు అక్క ఇద్దరూ కలిసి నా ఆశల మీద నీళ్లు చల్లేశారు నాన్నేమీ మాట్లాడలేదు వాళ్ళు సమాధానం చెప్పకపోవడం నాన్నకి షాకే పెళ్లి వెళ్ళొచ్చాక వాళ్ళెదురు చూస్తూ ఉంటారు ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో చూద్దాం ఇంకో రెండు సంబంధాలున్నాయి కదా అవి కూడా చూసొచ్చాక అప్పుడు చెబుదాం అని అమ్మ అక్క అంటుంటే మనకి సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తానప్పుడు చెప్పలేదెందుకని ఇప్పుడు ఎదురు చూస్తున్నట్టు వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తారనే విషయాన్నప్పుడు గ్రహించలేదెందుకని చాలా మూర్ఖంగా ప్రవర్తించాం తను తానే తిట్టుకున్నాడు ఇన్నాళ్ళు తాము ఆడపిల్ల వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది తన వరకు వస్తే గాని తత్వం బోధపడలేదు కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి చిరాకు పడ్డాను ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి నన్నెందుకు వద్దనుకోవాలి నా మీద నాకే చిరాకేసింది ఇన్నాళ్ళు ఎంతమంది ఇష్టపడ్డారో మేమేమీ సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురుచూశారో ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు ఇంట్లో అందరూ వెళ్ళటం చూడటం వద్దనటం ఇంకొద్దు పెళ్లి చూపులని కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరే ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను ఆమె కూడా ఫ్లైట్ దిగింది ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసు అనుకుంటుంటే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులు వేశాయి నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం తెలిసింది నేను చేసిన తప్పేంటో నేనలా వెళ్ళుండకూడదు నా ఫ్రెండ్ కోసం మాట తడపడుతుంటే నా ఫ్రెండ్ని చూపించాను ఇంకా నా కోసమేమో అనుకున్నాను అచ్చం సినిమాలో తమన్నా చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైలు ఎగరేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది